ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe to Tech Today channel. ఈ రోజు మన యొక్క అప్డేట్స్ కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మన యొక్క అప్డేట్స్ చూసే ముందు ఒక విషయం అందరికీ చెప్పాలి. ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవుతున్నారో, any government jobs current affairs అనేది is a common syllabus. ఇది కామన్ సిలబస్ అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ రోజు మన యొక్క క్లాస్ అనేది చూసినట్టయితే World No Tobacco Day is observed every year on which day? ప్రతి సంవత్సరం కూడా పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ డి ముప్పై ఒకటి మే. ముప్పై ఒకటి మేన ప్రతి ఏడాది కూడా పొగాకు దినోత్సవాన్ని జరుపుకుంటారు. నో పొగాకు దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే పొగాకు యొక్క హానికరమైన ప్రభావాలను గురించి అవగాహన కల్పించడానికి ప్రతి సంవత్సరం కూడా మే ముప్పై ఒకటిన ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దీన్ని ఎస్టాబ్లిష్ ఎప్పుడు చేసిందని చూసినట్టయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడులోని ఈ యొక్క నో టొబాకో డేని ఎస్టాబ్లిష్ చేసింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై ఏడు. అయితే దీన్ని మొదట అబ్జర్వేషన్ అంటే సీరియస్ గా తీసుకొని ఇది జనాల మధ్యకి తీసుకెళ్లిన రోజు అనేది చూసినట్టయితే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన దీన్ని first observed in nineteen eighty eight అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా అదే విధంగా మనం ఇక్కడ చూసినట్టయితే థర్డ్ పాయింట్ లోని థీమ్ ఫర్ this year, ఈ సంవత్సరానికి సంబంధించిన థీమ్ అనేది చూసినట్టయితే Bright Products Dark Intensive Unmasking the Appeals అని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని తెలుగులో ఏమంటారు కూడా మనం చూద్దాం. ప్రకాశవంతమైన ఉత్పత్తులు, చీకటి ఉద్ధ్వంసాలు, ఆకర్షణీయంగా కనిపించే పొగాకు ఉత్పత్తులు తీవ్రమైన ఆరోగ్య ప్రమాదానికి కారణమని మనం చెప్పుకోవచ్చు అని చెప్పి వారు చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. పొగాకు చూడడానికి చాలా అందంగా ఉంటుంది, కానీ దాన్ని పీల్చిన తర్వాత మనిషికి జీవితం అంతమైపోతుందని చాలా క్లియర్ గా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంపార్టెంట్ నోట్ అనేది చూసినట్టయితే ఇందులో ఏం చెప్పారంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏడాది కూడా ఎనిమిది వేల మంది జనాలు మరణించడం జరుగుతుందని, సారీ ఎనిమిది మిలియన్లు ఎనిమిది మిలియన్లు జనాభా మరణిస్తున్నారని చెప్పడం జరిగింది. ఎనిమిది మిలియన్లు అంటే సుమారుగా ఎనభై లక్షల మంది ప్రజలు పొగాకు బారిన పడి మరణించడం జరుగుతుందని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సర్వే చెప్పడం జరిగింది. సెకండ్ క్వశ్చన్ చూసినట్టయితే recently who has been crowned as the seventy two Miss World two thousand twenty five? డెబ్బై రెండవ మిస్ వరల్డ్ కి సంబంధించి విజేతగా ఎవరు నిలిచారు అని చెప్పి అడగడం జరిగింది. దీనికి సంబంధించిన సరైన సమాధానం ఆప్షన్ ఏ ఉపాల సుచాత సుచాత చౌంగిరి శ్రీ.
ఒపాలా సుచాత చోంగ్రి శ్రీ ఈమె ఈ ఏడాది మిస్ వరల్డ్ కింద ఎంపిక అవడం జరిగింది. ఈమె థాయిలాండ్ దేశానికి చెందిన మహిళ అని చెప్పవచ్చు. అయితే దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా చూద్దాం. ఎక్స్ప్లెనేషన్ మనం చూసినట్టయితే మే ముప్పై ఒకటో తేదీన శనివారం తెలంగాణలోని హైదరాబాద్ లో జరిగిన గ్రాండ్ ఫినాలే ఘనంగా జరిగిందని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క ఫినాల్లోని మిస్ వరల్డ్ కింద థాయిలాండ్ కు చెందిన మహిళ అయిన ఒపాలా సుచాత చోంగిరి శ్రీ మిస్ వరల్డ్ కింద ఈ ఏడాది రావడం జరిగింది. ఇంకా సెకండ్ పాయింట్ చూద్దాం. సెకండ్ పాయింట్ లో ఏం చెప్తున్నారంటే సుచాత విజయం థాయిలాండ్ కు ఒక మేలురాయని చెప్పవచ్చు. ఆమె మిస్ వరల్డ్ టైటిల్ ను గెలుచుకున్న మొదటి థాయిలాండ్ పోటీదారులుగా నిలిచిందని చెప్పొచ్చు. థాయిలాండ్ కి ఇప్పుడు కొంచెం ఒకసారి కూడా రాలేదు, ఇదే ఫస్ట్ టైం అంట. The first మహిళ ఎవరని చూసినట్టయితే మన యొక్క సుచాత అని మనం చెప్పొచ్చు. ఇంకా ఇంపార్టెంట్ నోట్ అని చూసినట్టయితే ఇక్కడ మనం చూసినట్టయితే మన దేశం నుంచి పాల్గొన్న మహిళ ఎవరైనా చూసినట్టయితే నందిని గుప్తా అని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క ఈ యొక్క ఫైనల్ కి ఆవిడ రాలేదు. మొత్తం సెవెన్ బహుమతులు మాత్రమే ఈ ఏడాది ఇవ్వడం జరిగిందని చెప్పొచ్చు. థర్డ్ క్వశ్చన్ చూసినట్టయితే which ministry has launched Swachh Survekshan Gramin Sarvekshan Gramin Indian largest rural sanitization survey? భారతదేశపు అతిపెద్ద గ్రామీణ పారిశుద్ధ్య సర్వే అయిన స్వచ్ఛ సర్వేక్షణ గ్రామీణ రెండు వేల ఇరవై ఐదు ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option C ministry of Jal Shakti. Ministry of Jal Shakti దీనికి సంబంధించి స్వచ్ఛ సర్వేక్ష గ్రామీణకి సంబంధించి రీసెంట్ గా రూరల్ శానిటైజేషన్ సర్వేను లాంచ్ చేయడం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా చూద్దాం. ఎక్స్ప్లెనేషన్ లో మనం చూసినట్టయితే కేంద్ర జలశక్తి మంత్రి ఇటీవలే భారతదేశంలోని అతిపెద్ద గ్రామీణ పారిశుద్ధ్య సర్వే అయిన స్వచ్ఛ సురక్షణ గ్రామీణను ప్రారంభించడం జరిగింది. అయితే దీని యొక్క లక్ష్యం చూసినట్టయితే it will cover twenty one thousand villages across seven hundred sixty one districts, thirty four states and union territories అని చెప్పడం జరిగింది. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ముప్పై నాలుగు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు కలిపి అందులోని మూడు వందల అరవై ఒక్క ఏడు వందల అరవై ఒక్క జిల్లాలు, ఇరవై ఒక్క వేల గ్రామాలను కవర్ చేస్తుందని చెప్పడం జరిగింది. అదే విధంగా దీని గురించి మనం చూసినట్టయితే the survey is a part of the Swachh Bharat Mission. ఈ యొక్క ఏదైతే ఉందో మన రీసెంట్ గా జలశక్తి మినిస్టర్ రిలీజ్ చేసిన స్వచ్ఛ సర్వే గ్రామీణ ఏదైతే ఉందో, సర్వేక్షణ గ్రామీణ ఏదైతే ఉందో ఇది స్వచ్ఛ భారత్ మిషన్ లోని భాగమని చెప్పడం జరిగింది. దీన్ని ఫేజ్ టూ అని కూడా చెప్పడం జరుగుతుంది. Sustainable of open defecation free plus outcomes అని చెప్పి చెప్పడం జరిగింది. బహిరంగ మల విసర్జన రహిత ప్లస్ ఫలితాలను అంచనా వేయడానికి స్వచ్ఛ భారత్ మిషన్ ఫేజ్ టూలో భాగంగా సర్వేను నిర్వహించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే రోడ్ల పక్కన మల విసర్జన అనేది చాలా మంది చేస్తున్నారు. అయితే దాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క సర్వేని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సర్వే అనేది ఫేజ్ టూ కింద రావడం జరుగుతుంది. దీనికి పెట్టిన నేము స్వచ్ఛ సర్వేక్షణ గ్రామీణ అని చెప్పి పెట్టడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కొన్ని అడ్వైజెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అది ఏంటో చూద్దాం. దీన్ని జలశక్తి మంత్రి మంత్రిత్వ శాఖ పరిధిలోని తాగునీరు పారిశుద్ధ్య విభాగం నిర్వహిస్తుందని చెప్పడం జరిగింది. స్వతంత్ర సంస్థ ఆ పారదర్శకంగా ఫీల్డ్ సర్వేక్షణ జరిగేలా చూస్తామని వారు చెప్పడం జరిగింది. And independent agency will encourage ensure transparent field verification అని చెప్పవచ్చు. అదే విధంగా సిక్స్త్ పాయింట్ చూసినట్టయితే ఏం అంటే లక్ష్యం. లక్ష్యం ఏంటని చూసినట్టయితే track sustainable progress, boost public involvement and reward high performing areas. ఎవరైతే ఇందులోని ఎవరైతే వీళ్ళు పెట్టిన యొక్క ఫేజ్ టు సర్వేలోని ఏ గ్రామం అయితే అభివృద్ధిలో ఉంటుందో, మొదటి స్థానంలో ఉంటుందో వాళ్ళకి బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుందని జలశక్తి మినిస్టర్ చెప్పడం జరిగింది. అయితే మీరు నాకు వీడియో స్టాప్ చేసి మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి ఎవరు మినిస్ట్రీ, ఆ మినిస్టర్ పేరు అనేది నాకు కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. ప్రశ్న చూసినట్టయితే Taral wildlife sanctuary is located in which state or United States అని చెప్పి అడగడం జరిగింది. తారల్ వన్యప్రాణ అభి అభియాన అరణ్యం ఏ రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతంలో అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option B Jammu and Kashmir. Jammu and Kashmir లోని ఈ యొక్క తారల్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది ఉందని చెప్పడం జరిగింది. ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ లో మనం చూసినట్టయితే మొదటి పాయింట్ లోని the central government recently declared an eco sensitive zone around Taral wildlife sanctuary in Jammu and Kashmir. Jammu and Kashmir లో ఉన్న తారల్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఏదైతే ఉందో దీనికి రీసెంట్ గా గవర్నమెంట్ ఒక రీసెంట్ అనౌన్స్మెంట్ ఇచ్చింది. ఇది ఈకో సెన్సిటివ్ జోన్ కింద దీన్ని ఇవ్వడం జరిగింది. వాడు క్వశ్చన్ అడుగుతాడు, ఈకో సెన్సిటివ్ జోన్ అని చెప్పి మీరు ఆన్సర్ అనేది పెట్టాల్సి ఉంటుంది. మొదటి పాయింట్ లో చూసినట్టయితే రీసెంట్ గా గవర్నమెంట్ ఏమని డిక్లేర్ చేసిందని చెప్పి అడగడం జరుగుతుంది. పార్క్ నేమ్ అడగొచ్చు, లేదా ఈకో సెన్సిటివ్ జోన్ ఎక్కడని అడిగితే మీరు తారల్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని మెసేజ్ కామెంట్ అని చేయాల్సి ఉంటుంది. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే పుల్వామా జిల్లాలోని ఉన్న తారల్ వన్యప్రాణ అభయారణ్యం వన్యప్రాణాలు ఉద్యా ఉద్యాన కారిడార్గా కీలక పాత్ర పోషిస్తుందని చెప్పడం జరిగింది. Taral wildlife sanctuary is located in Pulwama at district and play a key role as a wildlife movement corridor కింద మూవ్మెంట్ కారిడార్ కింద ఉందని చెప్పడం జరిగింది. పుల్వామా అటాక్ అందరికీ గుర్తుంది కదా.
పుల్వామా అటాక్ తర్వాత మనకి ఫిబ్రవరి పద్నాలుగున బ్లాక్ డే కింద నిర్వహించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, బ్లాక్ డే ఎప్పుడని అడిగితే మాత్రం ఫిబ్రవరి ఫోర్టీన్. దానికి గల రీజన్ ఏంటంటే ఈ పుల్వామా అటాక్ వల్ల ఎంతో మంది మన యొక్క ఆర్మీ అనేది మరణించడం జరిగింది. మరణించడం వల్ల వారందరికీ గుర్తుగా మనకి బ్లాక్ డే ప్రతి ఏడాది ఫిబ్రవరి ఫోర్టీన్ జరుపుకోవడం జరుగుతుంది. ఐదో ప్రశ్న చూసినట్టయితే, Which ministry has launched the honorary rank promotion scheme for retiring personnel of C A P F and Assam Rifles? ఇక్కడ మనం చూసినట్టయితే సిఏపిఎఫ్స్ లోని మరియు అస్సాం రైఫిల్ నుండి పదవి విరామం చేసిన సిబ్బంది కొరకు ఏ మంత్రివర్గ శాఖ గౌరవ ర్యాంక్ ప్ర ప్రమోషన్ స్కీమును ప్రారంభించింది? ఇక్కడ మనం చూసినట్టయితే ఎవరైతే సిఏపిఎఫ్ నుంచి, ఇక్కడ మనం చూసినట్టయితే సిఏపిఎఫ్స్ అండ్ అస్సాం రైఫిల్ నుంచి ఎవరైతే రిటైర్ అవుతారో, ఈ యొక్క సెక్యూరిటీ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, సిఏపిఎఫ్ అనే సెక్యూరిటీ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, ఈ డిపార్ట్మెంట్ రిటైర్మెంట్ పొందిన వారికి గౌరవప్రదంగా గౌరవప్రదంగా వాళ్ళకి ర్యాంకింగ్ ప్రమోషన్ స్కీమ్ అనేది ప్రారంభించడం జరిగింది. అయితే ఇది ఎవరు స్టార్ట్ చేశారని చెప్పి అడగడం జరుగుతుంది. సరైన సమాధానం option B, Ministry of Home Affairs. Ministry of Home Affairs. Ministry of Home Affairs కి హెడ్ ఎవరు? Amit Shah. Ministry of Home Affairs అని ఎవరిని పిలుస్తారు? Amit Shah. Amit Shah is the head of Ministry of Home Affairs. ఇక్కడ మనం చూసినట్టయితే కేంద్ర సాయుధ పోలీస్ బలగాలు అస్సాం రైఫిల్ నుంచి రిటైర్ అయిన సిబ్బందికి గౌరవ ర్యాంక్ ప్రమోషన్ స్కీమ్ కేంద్రం హోం మంత్రి శాఖ ప్రారంభించడం జరిగింది. అమిత్ షా దీన్ని ప్రారంభించడం జరిగింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలోని ఈ పథకంలో కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ వరకు వన్ ర్యాంక్ గౌరవ పదోన్నతి లభిస్తుందని చెప్పడం జరిగింది. ఈ యొక్క ప్రమోషన్ సింబాలిక్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన అర్థం ఏంటో చూద్దాం. ఇది ఉద్యోగులు మనోధైర్యం, గర్వం మరియు ఆత్మగౌరవాన్ని పెంచడానికి పదవి విరామం రోజున ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ప్రమోషన్ సింబాలిక్ మరియు ఎటువంటి ఆర్థిక లేదా ఫైనాన్షియల్ ప్రయోజనాలకు కలిగి ఉంటుందని వారు చాలా క్లియర్ గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూద్దాం. The promotion is a symbolic and does not involve any financial or a pension benefits. ఇక్కడ మనం చూసినట్టయితే does not involve any financial and pension benefits. ఇక్కడ మనం చూసినట్టయితే వీళ్ళిచ్చే గౌరవార్థం ఏదైతే ఉందో అది వాళ్ళకి వాళ్ళ ధైర్యానికి, గర్వానికి, మనోధైర్యానికి సంబంధించి గుర్తుగా ఇవ్వడమే తప్ప అది ఎటువంటి ఫైనాన్షియల్ గా కానీ వాళ్ళ యొక్క పెన్షన్ బెనిఫిట్స్ కానీ ఎటువంటి ఉపయోగం కూడా ఉండదని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఆరో క్వశ్చన్ చూసుకున్నట్టయితే on which date Goa statehood day is celebrated? Goa రాష్ట్రం అవతరణ దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ సి ముప్పై మే. ముప్పై మే. దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా చూద్దాం. ఇక్కడ మన ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటి పాయింట్లో చూసినట్టయితే రెండు వేల ఇరవై ఐదు మే ముప్పైన గోవా రాష్ట్రం తన ముప్పై తొమ్మిదవ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని సగౌరవంగా జరుపుకుంటుంది. ఇది రిపబ్లిక్ ఆఫ్ ఇండియాలో పూర్తి స్థాయి రాష్ట్రంగా అధికారికంగా చేరబడి దాదాపు నాలుగు దశాబ్దాలు పూర్తయింది. అంటే సుమారుగా ఇప్పటికీ నలభై సంవత్సరాలు పూర్తయిందని చెప్పొచ్చు. ఎందుకంటే భారతదేశానికి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా ఈ గోవాని పోర్చుగీస్ వాళ్ళు పరిపాలించడం జరిగింది. వాళ్ళు పరిపాలించి కొంతకాలం తర్వాత ఇది ఇండియాలోని కలపడం జరిగింది. దానివల్లే ఇప్పుడు ఇది నలభయో సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే ఈ ఏడాది ముప్పై తొమ్మిదవ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని అత్యున్నత ఉత్సాహంగా బ్రతి భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారని వారు చెప్పడం జరిగింది. ఇంకా అదేవిధంగా ఇక్కడ థర్డ్ పాయింట్ చూసినట్టయితే అయితే ఈ యొక్క గోవాలోని గోవా యొక్క క్యాపిటల్ ఏంటి? పన్నాజీ. పన్నాజీలోని కళా కళా అకాడమీలోని దీనానాథ్ మంగేష్కర్ కళామందిర్లోని రాష్ట్ర స్థాయి కార్యక్రమం జరుగుతుందని వాళ్ళు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. మే ముప్పైన జరిగింది. మనం ఈరోజు అప్డేట్స్ చెప్పుకుంటున్నాం కాబట్టి మే ముప్పైన దీనికి సంబంధించిన జరిగిందని చెప్పొచ్చు. ఏడో ప్రశ్న చూసినట్టయితే Thrissur Pooram festival is celebrated in which state? ఇక్కడ మనం చూస చూసినట్టయితే త్రిశూర్ పూరం పండుగను ఏ రాష్ట్రం జరుపుకుంటుంది ప్రతి ఏటా కూడా? అయితే దీనికి సంబంధించిన సరైన సమాధానం ఆప్షన్ ఏ కేరళ. కేరళకు సంబంధించి మనం చాలా మూవీస్లో చూసుంటాం. మలయాళ మూవీలో చూసినట్టయితే హిందూ ట్రెడిషన్ సంబంధించి చాలా బాగా ఈ యొక్క ఫెస్టివల్స్ గురించి చాలా బాగా చూపిస్తారు. అయితే ఇది కేరళకు సంబంధించింది. త్రిశూర్ పూరం ఫెస్టివల్ ప్రతి ఏటా కూడా కేరళలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఫెస్టివల్ ఎప్పుడు జరుపుకుంటారని చూసినట్టయితే ఏప్రిల్ మే నెలల్లో ఈ యొక్క ఫెస్టివల్ అనేది ప్రతి ఏటా కూడా చేసుకుంటారు. అయితే వార్షిక హిందూ దేవాలయాల ఉత్సవాన్ని కూడా చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పాల్గొనే దేవాలయాలు కోడిమెట్టు అనే ఉత్సవం పతాకాన్ని ఎరగ ఎగరవేయడంతో త్రిశూరపురం అధికారికంగా ప్రారంభం అవుతుందని వారు చెప్పడం జరిగింది. ఈ ఫెస్టివల్ ఏ మంత్లో జరుపుకుంటారు అని చెప్పి అడగడం జరుగుతుంది. ఏప్రిల్ మే మంత్లో జరుపుకుంటారు. ఈ ఫెస్టివల్ నేమ్ ఏంటి కూడా చూసినట్టయితే త్రిశూరపురం అని చెప్పడం చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి ఇంతకంటే బిట్స్ అయితే వచ్చే అవకాశం లేదు. కేరళ క్యాపిటల్ ఏంటో మీ అందరికీ తెలుసు కదా. ఆ క్యాపిటల్ నాకు ఆప్షను కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అదేవిధంగా కేరళ సీఎం ఎవరనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. దానివల్ల మీకు ఏంటంటే ఈ యొక్క సిలబస్ అనేది రివిజన్ అవుతూ ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ కానీ జీకే కానీ ప్రతిదీ రివిజన్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క తోటి విద్యార్థులు కూడా దీన్ని మీరు ఒక ఒక ఆన్సర్ కింద ఇస్తే వాళ్ళు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
ఎనిమిదో క్వశ్చన్ చూసినట్టయితే, Where has the Government of India recently approved the setting up of the Indian sixth semiconductor unit? భారతదేశం యొక్క ఆరవ సెమీ కండక్టర్ యూనిట్ను ఏర్పాటుకు భారత ప్రభుత్వం ఇటీవలే ఎక్కడ ఆమోదం తెలిపింది అని చెప్పి అడగడం జరిగింది. అయితే ఈ సెమీ కండక్టర్ యూనిట్ ఏదైతే ఉందో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ, ఇది ఆరోదని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి ఏ రాష్ట్రంలో రీసెంట్గా ఆమోదం పొందిందని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option B Uttar Pradesh. Option B Uttar Pradesh. Explanation చూసినట్టయితే ఉత్తరప్రదేశ్లోని కొత్త సెమీ కండక్టర్ తయారీ యూనిట్కు కేంద్ర కేబినెట్ ఇటీవలే ఆమోదం తెలిపింది. ఇది భారతదేశం యొక్క సెమీ కండక్టర్ ఆశయాలను ఒక ముఖ్యమైన అడుగుకు సూచిస్తుందని చెప్పొచ్చు. ఇక్కడ మనం చూసినట్టయితే the unit is a joint venture between H C L and Foxconn and will be located near Jewar Jewar Airport in the Yamuna Expressway Industrial Development Authority region. ఇక్కడ మనం చూసినట్టయితే Yamuna Expressway Industrial Development అథారిటీలోని Jewar airport Jewar airport near లొకేషన్లో దీనికి సంబంధించిన ఇండస్ట్రీ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన రెండు కంపెనీలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. హెచ్సిఎల్ అండ్ ఫాక్స్కాన్ అనే ఈ యొక్క రెండు కంపెనీలు కలిసి ఈ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీని స్థాపించడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసినట్టయితే it will manufacture display driver chips for the device like a mobile phones, laptop, automobile and more అని చెప్పి చెప్పడం జరిగింది. వీరు తయారు చేసే సెమీ కండక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి మ్యానుఫ్యాక్చరింగ్ డిస్ప్లే డ్రైవ్ చిప్స్ అని చెప్పడం జరిగింది. మొబైల్ ఫోన్కి, ల్యాప్టాప్, ఆటోమొబైల్కి సంబంధించి చాలా యూస్ఫుల్ ఎక్విప్మెంట్స్ అని మనం చెప్పొచ్చు. ఇక్కడ మనం తొమ్మిదో క్వశ్చన్ చూసినట్టయితే recently ప్రె President Droupadi Murmu conferred the National Florence Florence Nightingale Award two thousand twenty five to how many nurses అని చెప్పి అడగడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే ఇటీవలే అధ్యక్షుడు ద్రౌపది ముర్ము జాతీయ పుష్పగుచ్చాన్ని ప్రదానం చేశారు. Nightingale Awards two thousand twenty five ఎంతమంది నర్సులకు మన యొక్క ద్రౌపది ముర్ము గారు ఇవ్వడం జరిగిందని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ ఏ పదిహేను. అంటే నర్సులకి కూడా ఒక గుర్తింపు అనేది ఉండాలని సొసైటీలోని వాళ్ళు చేసిన సేవకు గాను ఆవిడ ఈ యొక్క నైటింగేల్ అవార్డ్స్ను ప్రదానం చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. అయితే ఈ ఏడాది సుమారుగా పదిహేను మందికి ఇవ్వడం జరిగిందని ఆవిడ చెప్పడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే రాష్ట్రపతి భవనంలోని జరిగిన హృదయపూర్వక కార్యక్రమంలోని భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు దేశవ్యాప్తంగా ఉన్న పదిహేను మంది అత్యున్నతమైన నర్సింగ్ నిపుణులకు నేషనల్ ఫ్లోరెన్సీ నైటింగేల్ అవార్డులు రెండు వేల ఇరవై ఐదులో ఆమె ప్రదానం చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ యొక్క అవార్డు నేమ్ ఏంటని చెప్పి అడుగుతారు. అవార్డు నేమ్ అని చూసినట్టయితే నేషనల్ ఫ్లోరెన్సీ నైటింగేల్ అవార్డ్స్ అని మనం చెప్పొచ్చు. మొత్తం ఎంతమందికి ప్రదానం చేశారని చెప్పి క్వశ్చన్ కూడా రావడం జరుగుతుంది. పదిహేను మంది నర్సెస్కి ఈ యొక్క అవార్డు అనేది ఇవ్వడం జరిగింది.
ఇక్కడ మనం చూసినట్టయితే India will host I A T A annual general meeting two thousand twenty five in which state U T after forty two years. నలభై రెండు సంవత్సరాల తర్వాత భారతదేశంలోని ఐఏటిఏ వార్షిక సార్వ సభ్య సమావేశాన్ని ఏ రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతంలో నిర్వహిస్తుంది అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం చూసినట్టయితే సరైన సమాధానం ఆప్షన్ ఏ న్యూఢిల్లీ. న్యూఢిల్లీలోని దీనికి సంబంధించిన ఆ వార్షిక సర్వసభ్య సమావేశాన్ని ఆ నిర్వహించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. అయితే ఎక్స్ప్లెనేషన్ మనం చాలా క్లియర్గా ప్రతిదీ నేర్చుకోవచ్చు. మొదటగా మనం చూసినట్టయితే ఐఏటిఏ ఫుల్ ఫామ్ ఏంటని చూసినట్టయితే International Air Transport Association is set to host its annual general meeting two thousand twenty five. ప్రతి ఏడాది కూడా దీనికి సంబంధించిన జనరల్ మీటింగ్ అనేది జరుగుతుంది. అయితే ఈ ఏడాది మన యొక్క ఢిల్లీలో జరగనుంది. అది కూడా ఎప్పుడంటే జూన్ ఒకటి నుండి మూడో తారీఖు వరకు జరుగుతుందని చెప్పడం జరిగింది. Bringing together the global aviation industry under one roof అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది గ్లోబల్ ఏవియేషన్ ఇండస్ట్రీ యొక్క అండర్లో దీనికి సంబంధించిన మీటింగ్ అనేది జరుగుతుందని చెప్పడం జరిగింది. వరల్డ్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ సమ్మిట్ అని కూడా దీన్ని పిలవడం జరుగుతుంది. దీనికి పెట్టిన నేమేటి? వరల్డ్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ సమ్మిట్ మన యొక్క న్యూఢిల్లీలోని జూన్ ఒకటి నుండి మూడో తారీఖు వరకు జరుగుతుంది. ఇక్కడ మనం చూసినట్టయితే this mark a historic moment as India host the prestigious event for the first time in forty two years. ఈ యొక్క నలభై రెండు సంవత్సరాల్లోని భారతదేశం ఇది మొదటిసారిగా ఈ యొక్క ఈవెంట్ అనేది కండక్ట్ చేస్తుంది. దీని ఒక ప్రెస్టేజియస్ ఈవెంట్ కింద తీసుకొని చేయడం జరుగుతుంది. With the last meeting have take a place in the country in nineteen eighty three. మన భారతదేశంలో మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగింది. మళ్ళీ నలభై రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడే జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క ఈవెంట్లో చూసినట్టయితే మార్కెటింగ్ వాటా ప్రకారం భారతదేశం అతిపెద్ద విమానయానం సంస్థ అయిన ఇండిగో ఈ కార్యక్రమాన్ని అత్యంత ఆతిథ్యం ఆ విమాన విమానయ సంస్థగా ఎంపికైంది. ఇక్కడ మనం చూద్దాం క్లియర్గా ఏం చెప్పారంటే ఇండిగో కంపెనీ ఏదైతే ఉందో ఎయిర్ లైన్స్ ఈ ఏడాది ఈ యొక్క ఈవెంట్కి ప్రత్యేకంగా ఒక గెస్ట్ కింద వారిని హోస్టింగ్ అనేది చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ యొక్క లెవెన్త్ క్వశ్చన్ అనేది ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. అయితే సరే మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి వినండి. అయితే దీంతో ఈ యొక్క క్లాస్ అనేది కంప్లీట్ అవుతుంది. International Day of Potato two thousand twenty five is celebrated on which date? సరైన సమాధానం మనం చూసినట్టయితే ముప్పై మే ముప్పై మేన ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయ బంగాళదుంప దినోత్సవాన్ని జరుపుకుంటాం. అయితే దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా చూద్దాం. ఒక విషయం చెప్పాలి, ఈ యొక్క బంగాళదుంప పంట ఏదైతే ఉందో మన యొక్క భారతదేశం అనేది మొదటి స్థానంలో ఉండబోతుంది త్వరలో అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే గతంలో దీన్ని చైనాలో ఉండేది. అయితే చైనాని బీట్ చేసి మన కంట్రీ టాప్ లోకి రావడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క బంగాళదుంపకు అనేది చాలా గుర్తింపు అనేది ఉందని చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి second observation of the International Day of Potato కింద అబ్జర్వేషన్ అది చేయడం జరిగింది. The world most versatile and widely consumed crop అని చెప్పొచ్చు అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ప్రపంచం యొక్క ముఖ్య ప్రాముఖ్యత గుర్తించబడ్డ పంటల్లో ఇదొకటని చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ రోజుతో మన యొక్క క్లాస్ అనేది కంప్లీట్ అయ్యింది ఈ యొక్క రోజుది. అయితే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ కానీ సందేహాలు ఉంటే, అదేవిధంగా మీకు ఏమైనా టాపిక్స్ కావాలనుకుంటే నాకు వీడియో కింద కామెంట్ చేయండి. డెఫినెట్గా ఆ టాపిక్ మీద ఒక క్లాస్ అనేది చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము చెప్పే క్లాస్ అనేది మీకు నచ్చినట్టయితే మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా ఫర్దర్ అప్డేట్స్ కోసం మీరు మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క ఛానల్ పేరు ఏంటి? Tech Today channel. Thank you for watching this video.